స్థానిక సంస్థల ఎన్నికల కోసం పార్టీ శ్రేణులను సమాయత్తం చేస్తూ 5, 20వ వార్డులో ప్రజలను కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకుని అండగా ఉంటామని జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ అన్నారు. పట్టణంలో జరిగిన రోడ్డు విస్తరణతో చెరువుల పునరుద్ధరణ, పార్కుల సుందరీకరణ, విద్యా వైద్యం కోసం ఏర్పాటు చేసిన సంస్థలతో అభివృద్ధితో పాటు సుందరంగా తయారు అయ్యిందని, ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగాలంటే మరోసారి మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టాలని విజ్ఞప్తి చేశారు.
రమేష్ గౌడ్ గారి సారథ్యంలో నిన్నటి నుంచి బీఆర్ఎస్ వనపర్తి జిల్లా కేంద్రంలోని అన్ని వార్డుల పర్యటనను శ్రీకారం చుట్టడం జరిగింది. గత ప్రభుత్వం ప్రజలకు మోసపూరితమైనటువంటి హామీలను ఇచ్చి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నేటికి 19వ నెల నడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో అందులో ఒక ఫ్రీ బస్ తప్ప మిగతా అన్నిటికి కూడా సున్నా పెట్టడం జరిగింది. మహిళలకు ఎవరికి కూడా సిలిండర్ని సబ్సిడీ వేస్తామని చెప్పి మరి మోసం చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఏ మహిళా సిలిండర్ తీసుకున్నా 900 వసూలు చేస్తున్నారు. ఏ మహిళా ఖాతాలో కూడా ఇప్పటి వరకు సబ్సిడీ అనేది పడలేదు. ఇక్కడికి వచ్చేసిన గాంధీనగర్ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పచ్చి మోసాలకు మేము బలైపోయి ఓట్లు వేసినాం. మరి వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల పేరిట కేవలం వాళ్ళ నాయకులకు కార్యకర్తలకి మాత్రమే ఆ ఇండ్లు ఇస్తున్నారు. మరి అదేవిధంగా ప్రజలకు దక్కాల్సినటువంటి ఏదైతే వృద్ధుల పెన్షన్ 2000 రూపాయల నుంచి 4000 పెంచుతామని చెప్పి రెండేళ్లు కావస్తున్నా కూడా ఇంతవరకు కూడా ఎవరికి 4000 రూపాయలు ఇవ్వడం లేదు. మరి వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తానన్నారు. మరి అది
శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశంతో మా పట్టణ కార్యవర్గం, మరి జిల్లా పార్టీ అధ్యక్షుడు, అధికార ప్రతినిధులు, మరి పార్టీ ముఖ్య కార్యకర్తలు, మాజీ కౌన్సిలర్లు, మరి అందరూ కలిసి, మీరంతా కలిసి వనపర్తి పట్టణంలో మొత్తం 33 వార్డులు తిరగాలి. మరి అక్కడ సమస్యలు తెలుసుకోవాలి. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెలకు ఆడవాళ్లకు 2000 నుండి 4000 పెంచిన హామీలు అయితేనేమి, గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ఇందిరమ్మ ఇళ్ళకు 5 లక్షలు అయితేనేమి, ఇంకా అనేక వాగ్దానాలు చేసిండ్రు. ఆ వాగ్దానాలు వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అమలు చేసే విధంగా మీరు ప్రజలకు తీసుకెళ్ళండి, ప్రజలకు చైతన్యవంతం చేయండి. మరి వాళ్ళు అడుగుతూనే ఇంకా వాళ్ళలో చైతన్యవంతం వస్తేనే ఈరోజు ప్రభుత్వానికి మరి బుద్ధి వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మేము ప్రతి ఒక్క వాళ్ళ ముఖ్య కార్యకర్తల, వార్డు అధ్యక్ష కార్యదర్శులు, ముఖ్య లీడర్లతో కలిసి మరి పట్టణం మొత్తం తిరగాలని నిర్ణయించుకొని ఈరోజు రెండో రోజులో భాగంగా మరి గాంధీనగర్కు రావడం జరిగింది. 20వ వార్డు, 5వ వార్డు తిరగడం జరుగుతూ ఉంది. మరి వారి మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వారి స్పందన చూస్తున్నట్టే చాలా నిరాశతో నిస్పృహతో ఉన్నారు. గవర్నమెంట్కు ఏదో వస్తుంది, ఏదో చేస్తారని చెప్పేసి మేమంతా అనుకున్నాం. ఇంకా 2 సంవత్సరాలు పూర్తిగా వస్తున్నా కానీ మాకేమైతలేదని చెప్పేసి వాళ్ళ నిరాశ నిస్పృహకు లోనైనారు. మరి ఎప్పుడైనా గ్రహించి ప్రభుత్వం పేద